వావ్, చూడు ఎంత బాగుందో.
11 ఆవులు ఉండేవి.
ఏన్నా రైతు
మొన్న ఇంకా రెండు ఇచ్చేస్తాను, రెండు ఇచ్చేస్తా ఆచి.
11 ఆవులు ఉన్నాయి.
ఇంకా ఇచ్చేసినాడంట.
ఇది
ఎన్నేళ్ళ వరకు నా ఫారం పెట్టిండేది నువ్వు?
ఈ మూడునా?
నింపవు.
చూడండి, ఆవుల ఫారం, డైరీ ఫారం దగ్గరికి వచ్చినాము ఈరోజు అయితే మనము. ఇక్కడ మా ఆయనకి 15. ఏ మన నందిని ఉన్నట్లే ఉంది ఇది. చూడు అది ఎంత బాగుందో. దీనికి ఏమన్నా పాలు తక్కువేమే ఇది?
లేదు లేదు, నాకు జనిగిలో మందు వేస్తా ఉంటా.
అవునా? ఇంత దూడ కావాలంటే ఎంత పడుతుందా? ఇంత దూడ కావాలంటే
అంత దూరం కావాలంటే 30,000 పడుతుంది.
30 పడుతుందా? ఎన్ని సంవత్సరాలది ఇప్పుడు ఇది?
ఒక సంవత్సరం అయింది, ఇంకా 7కి వస్తాయి. ఇంకా
ఒక సంవత్సరమా? సంవత్సరం పైన
సంవత్సరం ఇది అది రెండు 7కి వచ్చేస్తాయి.
ఇది అదే. ఇంత మాత్రం కావాలంటే 30,000 పడుతుందా?
ఈ వయసు అయింది ఆవులా? ఈడ ఈ పక్క ఉండేది.
50 కుమ్మవు కదా, 50 కుమ్మవు కదా. మిషన్ ఉందానా కట్ చేసేకి? కసూది కట్ చేసేకి
లేదు, కావాలంటే అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. మిషన్ తేవాల, మిషన్ తెచ్చేయి.
లే, వయసు ఆవులు ఇవి. వయసు అయింది ఇవి.
అమ్మేస్తాడంట. ఎన్ని ఈతలు అయినాయండి ఆయన ఇవి? ఒకటి
మూడు ఐదు అయిపోయినాయి, నాలుగు అయిపోయినాయి, 7 అయిపోయింది.
నాలుగో ఈతకు 7 కూడా వచ్చేసిందా?
అవి అమ్మేస్తా, ఇవి అమ్మేస్తా.
ఇవి అమ్మేస్తానే.
దీనికేం బొబ్బలు ఏమన్నా?
బొబ్బలా కాదు కాదు, అది మానితే కట్టేస్తాను కదా, పాలు ఇస్తున్నాయి.
ఏమిది దీనికి? దుద్దుకోండి అవే రూపాయలకి. డైలీ కడుగుతారు కదా, ఏమనవు కదా?
చదువుతాను.
50 ఏమనవు కదా? అని ఇంట్లో పుట్టిండేదే మీరు కొనుక్కొచ్చిండేదే బయట నుంచి?
కొన్ని కొనిండేది, కొన్ని ఇంట్లో పుట్టలేదు.
ఎన్నేళ్ళ వరకు ఇది ఫారం పెడతానేది మీరు?
3 ఏళ్ళు అది చేసి కరెక్ట్గా
3 ఏండ్లు. 3 ఏండ్ల నుంచి ఎంత మాత్రం సంపాదించింటావు
ఏమో వస్తా ఉంది.
నెలకి మ్యాక్సిమం?
అది తెలిసేలా చీటీలు కడతాం కదా, దాన్ని
నెలకు 1 లక్ష రూపాయలు. లక్ష
చీటీలకి, పిల్లలకి ఫీజులకి దాన్ని రొటేషన్.
దాంట్లో ఉన్నే నీకు అకౌంట్కి పడేది లెక్క, ఖర్చు అయ్యి మిగులుతాందే మిగలదా కాదు, నీకు అకౌంట్కి పడేది ఎంత వస్తుంది, దీంట్లో ఖర్చు పోయి పీడు బూసా పోయి
అదే ఈడు సరే 20 పడుతుంది 15 నెలలు,
15 దినాలకి
40,000 నెలకి.
నెలకి.
ఇంకేం కావాలా?
ఇంకేం కావాలో శాలరీ అంత మాత్రం చాలు.
ఇవి ఇప్పుడు యావన్నా పాలిస్తున్నది? ఇన్ని ఇస్తున్నాయా?
4 5 నెలలు ఉంది, అది 5 నెలలు ఉంది.
ఏమి గర్భవతులా?
నింపులు
నింపులు.
అంతా నింపైన తగ్గింది ఓవరు. ఆవిడ ఇంకా జాస్తి వేస్తాను.
ఆవుని ఎప్పుడైనా మంచిది చేసుకోవాలంటే ఏడు అన్నాలమే.
చూడు మామా. High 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 high. మన నందిని అనుకుంటే అన్నీ అట్లా చేస్తాయి పో.
అంతే.
చూడు చూడు మళ్ళా అది చూడు. ఏం మా ఇంటికి వస్తావా? వస్తావా? కొరికేసేవా అన్నా నువ్వు దవడకేసుకుంటాను.
రాదా నందిని, అది నందిని.
ఆడ ఇంకొకటి ఉంది. సేమ్ ఇది నందిని కట్టే ఉంది. ఇప్పుడు శవానికి వచ్చేసిందా ఇంకా లేదన్న? ఇది వస్తాయి దగ్గరలో. అంటే ఇప్పుడు ఇవి పుట్టిన ఇంకా ఎన్నాళ్ళకి ఇది శవానికి వస్తాయి?
ఏడాది కరెక్ట్గా మనం చూసుకుంటే.
ఒక సంవత్సరానికి. ఇప్పుడు ఈ రెండింటికి ఒక సంవత్సరం అయిందా? ఈ గంధరాలు పోయాక ఇది ఇట్లా
అన్నీ బయట
గంధరాలంతా బయట.
వెళ్ళిపోతాయి అంతా నీళ్ళు కొడితే మిషన్లో. ఏం ఉండేది.
ఓయ్ చూశారు కదా ఫారము, డైరీ ఫారం ఎలా ఉందో చూడండి. కట్టిండే విధానము ఎంత ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. దీనికంతా ఎంత ఖర్చు అయింది అని కూడా అడగలేదు. కానీ వాళ్ళకి బాగా అమౌంట్ అయితే బాగా వస్తుందంట, ఇబ్బంది లేకుండా. దూడలు, ప్యాయ దూడలు వచ్చినాయి. ఇంకా ఇవి చూడు సంవత్సరానికి శివానికి తీసుకుంటాయంట మనం మేపే కొద్దీ. ఓకే, మళ్ళీ ఒక మంచి వీడియో వస్తా, మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్, సీ you. అందరికీ thanks. మన వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఈ డైరీ ఫారం గురించి ఏమన్నా. నీళ్ళు వేసి కడిగేస్తే అంతా నీట్గా ఇట్లా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేదానికి కూడా ఒక బాగా పెట్టినారు. బాగా సిస్టమెంట్ అయితే బాగుంది. కసువు పెట్టేదానికి, కసువు వేసేకి ఇది గేడి అంతా బాగా బాగా పెట్టినారు.
గ్యాడ్లిక్ గడ్డి పెట్టేస్తే ఇది ఇదే నందిని.
బాగున్నాయి దూడలు.
ఉందా? ఉందా? ఉందా?
చూస్తున్నారు కదా, చూడండి. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్లో
పండ్లే వద్దు.
పెట్టండి.
నువ్వు వద్దంట, నేను వద్దంట అసలు.
నేను అవునా? ఇన్నాళ్ళకేం ఇదంతా తోట, ఇక్కడ తోటలోనే కట్టేసుకోవచ్చు కదా, కసువులు బాగా మేసుకుంటాయి కదా. ఎన్ని ఎకరాలు ఉందా తోట? మామిడి తోట అంత వాళ్ళదేనా?
ఈ ఊర్లో అంతా భలే షోకార్లు ఉన్నారప్ప. అంతా ఒక్కొక్కరికి ఒక్కో ఇల్లు ఎకరా ఎకరా ఉన్నాయి. అంత బాగా. ఓకే, అందరికీ thanks. మీలో ఎవరికైనా డైరీ ఫారం పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మీరు కూడా ఇలా ప్లాన్ చేసుకోండి.
ఏం మూతలు పెట్టింది. ఏం
ఓకే అండి, బాయ్, సీ you అందరికీ.
చేద్దాం.
ఓయ్.